హాయ్, హలో, నమస్తే అండి. మనం ఈ రోజున హిందీలో పరిచయ్కి సంబంధించి సంఖ్యల గురించి అవి పలకడం ఎలా అనేది మనం చూద్దాం. సంఖ్యా అంక్, సంఖ్య అంక్, సంఖ్య అంక్ తెలుగు పదాలే. సంఖ్య తెలుగు పదం, అంక్ అంక్ అనేది అంకెలు, ఇది కూడా తెలుగు పదమే. ఇంగ్లీష్లో నంబర్స్, ఇంగ్లీష్లో నంబర్స్. వన్ ఒకటి, దీన్ని ఏమంటామంటే ఏక్, ఏక్ అంటాం. ఏక్ వన్. తర్వాత దో, దో, దో అంటే దాకి ఓతం, దో రెండు, ఇంగ్లీష్లో టూ. తీన్ మూడు, ఇంగ్లీష్లో త్రీ, దీన్ని హిందీలో తీన్ అంటాం. తర్వాత నాలుగు, ఇంగ్లీష్లో ఫోర్, దీన్ని వచ్చేసేసి చార్ అంటాం, చార్. తర్వాత ఇంగ్లీష్లో ఫైవ్, ఫైవ్ ఇంగ్లీష్లో తర్వాత ఫైవ్, ఫైవ్ తెలుగులో ఐదు, hindi పాంచ్. తర్వాత సిక్స్ తెలుగులో ఆరు, ఏమంటాం దీన్ని? చహ. విసర్గాలా చెప్పొచ్చు, లేకపోతే చే అనొచ్చు, ఏదైనా చహ చే ఆరు. తర్వాత సెవెన్ ఏడు, ఏడు అంటే సెవెన్, దీన్ని సాత్ అంటాం. తర్వాత హాట్ ఎనిమిది, ఎనిమిదిని ఇంగ్లీష్లో ఎయిట్, దీన్ని ఆట్ అంటాం. ఏమంటాం? ఆట్. తర్వాత తొమ్మిది, దీన్ని ఇంగ్లీష్లో నైన్ అంటాం, హిందీలో నౌ, ఏమంటాం? నౌ. తర్వాత దస్ అంటే ఇంగ్లీష్లో టెన్ అంటాం, తెలుగులో పది, దస్. తర్వాత పదకొండు ఇంగ్లీష్లో లెవెన్, ఎలెవెన్ అంటాం. తర్వాత హిందీలో వచ్చేసి గ్యారహ్. ఇక్కడ ఒత్తులు స్టార్ట్ అయింది. ఇక్కడ దాకా ఆలు గుణింతాలు వచ్చాయి. దీంట్లో వచ్చేసి గాకి యా ఒత్తు, ఒత్తులు స్టార్ట్ అయినాయి. గ్యారహ్.
గ్యారహ్ అంటే పదకొండు. తర్వాత ట్వెల్వ్, ట్వెల్వ్ పన్నెండు తెలుగులో, దీన్ని బారహ్, బారహ్. తర్వాత పదమూడు, పదమూడుని హిందీలో తేరహ్ అంటాం. ఏమంటాం? తేరహ్. పదమూడు అంటే థర్టీన్, థర్టీన్. ఫోర్టీన్ పద్నాలుగు, పద్నాలుగుని చౌదహ్ అంటాం, చౌదహ్. తర్వాత పదిహేను, పదిహేను దీన్ని ఫిఫ్టీన్ అంటాం. ఈ ఫిఫ్టీన్ని హిందీలో పంద్రహ్, మళ్ళీ ఇక్కడ ఒత్తు వచ్చింది పంద్రహ్, సగంన దాకి క్రావడి పంద్రహ్. తర్వాత పదహారు సోలహ్ అంటే సిక్స్టీన్, ఇంగ్లీష్లో సిక్స్టీన్ సోలహ్. తర్వాత పదిహేడు, పదిహేడు సెవెంటీన్ సత్రహ్, సత్రహ్. తర్వాత ఎయిటీన్, ఎయిటీన్ అంటే పద్దెనిమిది, అఠారహ్, అఠారహ్. తర్వాత నైన్టీన్ పంతొమ్మిది, ఉన్నీస్, ఇది నాకి నావత్తు ఉన్నీస్. తర్వాత బీస్ ఇరవై, దీన్నే బీస్ అంటాం. ఇవి నెంబర్స్ అన్నిటికీ మూలం. ఇంతవరకు బాగా వస్తేనే నెంబర్స్ బాగా రావడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే దీంట్లో చాలా కొన్ని కొన్నికి లింకప్ ఉంటుంది. చూడండి, పన్నెండు దగ్గర నుంచి పన్నెండు దగ్గర నుంచి అన్నిటికీ లాస్ట్లో హా హా రహ రహ దహ్. హా అయితే కామన్గా వస్తుంది, రహ కానీ లహ కానీ హా. ఎక్కడి వరకు? పన్నెండు నుంచి పదకొండు నుంచి పద్దెనిమిది వరకు, అంటే ఎలెవెన్ టు ఎయిటీన్ వరకు లాస్ట్లో హా వచ్చింది. చూడండి, హా ఎలెవెన్ నుంచి లాస్ట్లో ఏది ఎయిటీన్ వరకు హా అనేది వచ్చింది. అంటే లాస్ట్లో హా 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 అని వచ్చినాయి అన్నీ ప పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది అలాగా. అయితే ఇంగ్లీష్లో వచ్చేసి eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen అన్నీ ఎయిటీన్ వరకు. ఇది ఒకటి గుర్తుంచుకోవచ్చు. తర్వాత తర్వాత కూడా ఇక్కడ మూడు చూడండి, తీన్ తా వచ్చింది ఇక్కడ.
తీన్ చూడండి. అదే పదమూడులో ఏమొచ్చింది? త, తేరహ్ అంటే పదమూడు అనేదానికి హ రహ్, హ లాస్ట్లో వచ్చింది, తా కలిసిన పదం వచ్చింది తేరహ్. పదమూడు అంటే తేరహ చెప్పడం కష్టమవుద్దేమో కానీ తేరహ అంటే పదమూడు చెప్పడం ఈజీ. తేరహ అని చెప్తే పదమూడు అని చెప్పడం చాలా ఈజీ గుర్తించడం, పదమూడు కానీ థర్టీన్ కానీ. తర్వాత ఇది కూడా అంతే, ఫోర్ చారు ఉంది అంటే నాలుగు అంటే చా వచ్చింది ఫస్ట్. ఇక్కడ కూడా చూడండి చౌదహ అంటే పద్నాలుగులో ఏమొచ్చింది? నాలుగు హ, ఈ రెండు ఉంటే పద్నాలుగు. తర్వాత పాంచ్, ఐదుకేమొచ్చింది? పాంచ్. పాంచ్ అని వస్తే పంద్రహులో పా వచ్చింది చూడండి, ఐదులో పా, పదిహేనులో ఫా, అంటే ఫైవ్లో ఫైవ్లో పా, ఫిఫ్టీన్లో పా, అంటే పా అని వస్తే అది పంద్రహ. ఫస్ట్ పా వచ్చి లాస్ట్లో హా వస్తే అది పంద్రహ. సోలహ కొంచెం తేడాగా ఉంటుంది. తర్వాత సత్రహ, సాత్, సాత్ అని ఉంది చూడండి, సాత. అదే ఇక్కడ సత్ర. సెవెంటీన్, సెవెన్ సాత్, సెవెంటీన్ సత్రహ. తర్వాత ఆట్ ఎనిమిది, ఎయిట్, ఆట్ అఠారహ, ఆట్ అఠారహ అంటే పోలికలు ఒకేలాగా ఉంటాయి. అంటే అఠారహ అని రాస్తే ఎయిటీన్ అంటే అఠారహ అని రాయటం కష్టమేమో కానీ కొంచెం, కానీ ఒక్కసారి విన్నవాళ్ళు కూడా అఠారహ అంటే లాస్ట్లో హా వచ్చింది అంటే అది పదుల్లో కూడింది, ఆట్ అని వచ్చి అట్ అని వచ్చిందంటే ఎనిమిది, పది ఎనిమిది పద్దెనిమిది అని చెప్పొచ్చు. ఇది ఇంతవరకులో మనం ఏం గమనించామంటే చివరున్న నెంబరు ఫస్ట్ వస్తుంది. అంటే లాస్ట్లో four five six seven four ఇక్కడ చూసారా, three four five six seven eight నెంబర్లు ఫస్ట్ వస్తున్నాయి, ఫస్ట్ పలుకుతున్నాయి. అలా ఫస్ట్లో ఉన్న వన్ వచ్చేసి లాస్ట్లో హా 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 అని లాస్ట్లో పలుకుతుంది. ఇది మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత ఈ రెండు ఈ రెండు ఒక విధానంలో ఉన్నాయి. బీస్ అంటే ఇరవై. ఇక్కడ కూడా చూడండి బా పన్నెండు, పన్నెండుని బా అని వచ్చింది, అంటే రెండు వస్తే బా అని వచ్చింది. ఇక్కడ బీస్ లాస్ట్లో సా వచ్చింది.
లాస్ట్లో ఇరవై అంటే సా, ట్వంటీ. లాస్ట్లో సా వచ్చింది, ఫస్ట్లో బా వచ్చింది, బీస్. ఇక్కడ బారహ అంటే పదకొండు, పన్నెండుకి ట్వెల్వ్కి బా వచ్చింది ఫస్ట్, పన్నెండు అంటే ట్వెల్వ్ అంటే వన్ ఉండాలి కాబట్టి హా వచ్చింది, బారహ. ఇక్కడ వన్ లేదు కదా, అందుకని హా రాకుండా ట్వంటీ అంటే బీస్ అని వచ్చింది. అయితే ఇక్కడ ఉన్నీస్ వచ్చింది. వీటన్నిటికీ పోలిక లేకుండా ఇది ఒకటి ప్రత్యేకంగా వచ్చింది, ఉన్నీస్. ఎందుకు వచ్చిందంటే హిందీలో పంతొమ్మిది, ఇరవై తొమ్మిది, ముప్పై తొమ్మిది, నలభై తొమ్మిది, యాభై తొమ్మిది అలా అంటే nineteen, twenty nine, thirty nine, forty nine, fifty nine ఇలాంటివన్నీ అలా చెప్పకుండా ఏమంటామంటే ఒకటి తక్కువ అని చెప్తారు. అంటే ఒకటి తక్కువ పది అంటే తొమ్మిది, అది వరకు మామూలుగానే చెప్తారు. బీస్ దగ్గర నుంచి బీస్ దగ్గర నుంచి ఒకటి తక్కువ ఇరవై, ఒకటి తక్కువ అనడానికి ఉన్ అనే పదాన్ని వాడతారు. ఏమంటాము? ఉన్. ఒకటి తక్కువ అనడానికి ఉన్ వాడతాం కాబట్టి ఉన్నీస్. బీస్ అంటే ఏంది? ఇరవై. ఒకటి తక్కువ ఇరవై, ఉన్ను బీసు కలిపి ఉన్నీస్ అయింది. ఈ విధంగా మిగిలిన నెంబర్లు కూడా వస్తాయి. పరిచయ లెవెల్లో ఇది పరిచయ ఎగ్జామ్ కోసం, పరిచయ చదువుకునే హిందీలో ఎగ్జామ్స్ ఉంటాయి కదా, ఆ ఎగ్జామ్స్లో పరిచయ అనే ఎగ్జామ్ చదువుకునే వాళ్ళకి కానీ, సిక్స్త్ సెవెంత్ ఇట్లాంటి వాళ్ళందరికీ కానీ ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ నెంబర్స్ వస్తేనే ఏ నెంబర్స్ అయినా గుర్తించగలం. టెన్త్లో కూడా నెంబర్లు ఒక నెంబర్ ఇస్తాడు, దాన్ని గుర్తించాలి అంటే ఈ నెంబర్లు బేస్ వస్తేనే గుర్తించగలం. సో బాగా నేర్చుకోండి. Thank you all. Hindi నేర్చుకుందాం. దేశవ్యాప్తంగా ఎక్కడైనా చాలా ప్రశాంతంగా ప్రయాణిద్దాం. Thank you.